ఎప్పుడు ఏడిపే.
పాకిస్తాన్ దొరికిపోయాము, తీసుకెళ్ళిపోతాను.
నేను Thandel
బాబు మీ అల్లుడు మీ అల్లుడు వాళ్ళు బామ్మర్ది దొరికిపోయారని అంతే. మరి గుండె ఆగిపోయింది. మరి పాకిస్తాన్ మీద తెలిసిన మాట కాదు.
విశాలమైన సముద్రం, అందులో లెక్కలేనన్ని కథలు. ఆ కథల్లో కొన్ని అందమైనవి ఉంటే మరికొన్ని పోరాటాలుంటాయి.
ఆ హింసలాలు పడుకొని
ఇప్పుడు గరుడు ఉందయ్యమ్మ.
ఆ కొబ్బరి చెట్టు మీద వస్తా తెరల.
పాకిస్తాన్ బార్డర్ ఉంటదని అవేం తెలీదు. మా పక్క బోటే మా అన్నయ్యల బోటు.
ఇప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, వేటకెళ్ళిన మత్స్యకారులు ఫేస్ చేసిన ఘోరమైన సంఘటనని సినిమా రూపంలో మన ముందుకు తీసుకొస్తున్నారు. అదే Thandel. ఈ కథ మరెక్కడిదో కాదు, మనమైతే ప్రజెంట్ Srikakulam జిల్లా డి మత్స్యలేశం అనే ఊర్లో ఉన్నాం. ఈ స్టోరీ అంతా కూడా ఈ ఊరికి సంబంధించిందే. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మొత్తం అన్ని విషయాలన్నీ తెలుసుకుందాం ఇక్కడ. Srikakulam నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి డి మత్స్యలేశం, కే మత్స్యలేశం రెండు కలిసి ఉండే గ్రామాలు. ఊర్లోకి రాగానే నాకు ఫస్ట్ కలిసిన వ్యక్తి చిన్న బ్రో. ఈ సినిమా అంతా కూడా స్టోరీ మత్స్యకారుల గురించే, మనందరికీ తెలుసు. అది మనం టీవీలలో ఛానళ్ళలో చూస్తాం, ఏదో మంచి మజా చేపలు పడతారు కదా మంచిగా ఉంటారు అనుకుంటాం. కానీ దాని వెనకాల చాలా అంటే చాలా కష్టాలు ఉంటాయి. ఈ ఊర్ల నుంచి చాలా మంది మత్స్యకారులు అయితే ఉపాధి కోసం గుజరాత్ పోర్ట్కి వలస వెళ్ళు. అనే మీ పేరు?
సూర్యనారాయణ కోడ.
అంటే ఇప్పుడు గుజరాత్లో ఎప్పుడైతే మీరు తప్పిపోయిల్లో, అంటే పాకిస్తాన్ వాళ్ళు దొరికిపోయిల్లో, దాంట్లో మీరు ఉన్నారా?
ఉన్నా. అంటే మేము వాళ్ళకి మాకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ మేము ఇటు ఉన్నాం, వాళ్ళు మాకన్నా ముందు ఉన్నారు.
అంటే యాక్చువల్లీ మీరు ఇక్కడ కదా Srikakulam జిల్లా, మీరు ఎందుకు గుజరాత్కి వెళ్ళాల్సి వచ్చింది?
Srikakulam అంటే ఇక్కడ నేననే కాదన్న, నాతో పాటు ఒక నాలుగు వేల మంది సోదరులు ఇలాగా మొత్తం ఈ ప్రాంతం Srikakulam జిల్లా ఓన్లీ అందరూ భార్య పిల్లలు విడిచి అక్కడ వెళ్తుంటారు.
తల్లి ఈ ప్రాంతం నుంచి,
ఇక్కడ వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇక్కడ సరైన వసతులు లేక. మనకి తొమ్మిది వందల ముప్పై ఏడు కిలోమీటర్ల సుదీర్ఘ తీరం ఉన్నా సరే ఇంతవరకు జట్టీలు లేవు. అక్కడ ఏంటంటే ప్రతి ఒక్క యాభై కిలోమీటర్లకి ఒక జట్టి ఉంది. దాన్ని బట్టి అక్కడ ఉపాధి ఉంది కాబట్టి మన అందరం వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఎనిమిది మాసాలే యాడ్ చేయడం కాదు, మళ్ళీ మిగతా నాలుగు మాసాలు యాడ్ చేయడం కాదు. కెరటాలు విపరీతం రావడం వల్ల దానికి అనుకూలంగా ఉండదు. అందుకని అక్కడికి వెళ్ళిపోతాం అందరం.
ఒక పదివేలు తొమ్మిది వేలు జీతంకి అక్కడికి వెళ్ళి పని చేస్తాం.
ఇక్కడికి గుజరాత్కి వెళ్ళి
గుజరాత్ వెళ్ళి గుజరాత్లో వేరే వాళ్ళని ఒక ఊర్లో
అనుకున్నది ఒకటి, అక్కడ అయింది ఒకటి. బతుకుదేరు కోసం వీళ్ళు పోతే
మూడు నెలల వరకు అయిపోయిన తర్వాత అయిపోయిందా.
మూడు నెలలు వెళ్ళి వర్క్ చేస్తారు అక్కడ
ఇంకా పండగ దగ్గరలో ఏమో యాడ్ చేస్తాను. పాకిస్తాన్ బార్డర్ ఉంటదని అవేం తెలీదు.
మీకేం తెలియదు. మీరేంటి మీ పని? చేపలు పడ్డం,
చేపలు పడ్డం అంతే. ఇప్పుడు మన పుష్ప సినిమాలో చూపించినట్టు శ్రీలంక బార్డర్ దగ్గర ఇలా బోయలేసి అలాగేం ఉండవు అక్కడ, ఏం ఉండదు.
అక్కడ
ఖాళీగా ఇప్పుడు లాగుండే సముద్రం మామూలుగా ఉంటది. అప్పుడులో అప్డేటెడ్ జీపీఎస్ కంటే ఏం లేవు. సో అందులో మ్యాప్స్ కంటే ఏం లేకపోవడంతో ఇది బార్డర్ ఇది బార్డర్ అన్ని సేమ్ మనకు తెలియదు. వెళ్ళాము ప్రతిరోజు ఇండియన్ ఓషన్ లాగా యాడ్ చేసేసుకుంటాం. రామారావు వాళ్ళు బామ్మర్ది బోటు కూడా ఉంది ఎర్రయ్య.
ఎగ్జాక్ట్గా ఏమైందంటే అందరూ ఎవరి ఆటలు చేస్తాను చేస్తుండగా ఏంటంటే మన వాళ్ళు మాకన్నా ముందుండి తాడు ఆడ చేస్తుంటారు అనమాట.
ఆ బోట్లో ఎవరు ఉన్నారు, వాళ్ళ పేర్లు?
దొరికిపోయిన బోట్లో రామారావు ఒకడు, వాళ్ళ అప్పారావు ఒకడు, మన సోరాడు అప్పారావు ఒకడు, మళ్ళీ మడ్డు లక్షణ మా అల్లుడు, వీళ్ళిద్దరు తప్పిపోయారు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళతో పాటు ఉండరు వీళ్ళు, కొద్దిగా లాంగ్ అంటే ఒక త్రీ కిలోమీటర్స్ ఇటు ఉండడం వల్ల బార్డర్ క్రాస్ చేశారు వీళ్ళు, వాళ్ళు క్రాస్ చేయలేకపోయారు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్.
ఎర్రయ్య ఒకడు, ఇంకొక తండ్రిలో కేసు వాళ్ళ ఇంకోళ్ళు ఉన్నారు.
ఆ. ఉమ్. ఎక్కడున్నారు అప్పుడు?
మేము వాళ్ళకన్నా ఇరవై కిలోమీటర్లు ఇటు ఉన్నాం, మనం గుజరాత్ సైడ్ అందరం కలిసి వెళ్తాం, గుజరాత్ సైడ్ ఇటు ఉన్నాం అంతే.
ప- అందరు కలిసి వెళ్ళు, కలిసే వేటకెళ్ళు. ఉమ్. ఉమ్.
రెండు నేవీలు ఉంటాయి, మన ఇండియా నేవీ ఒకటి ఉంటుంది, పాకిస్తాన్ నేవీ ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్. బార్డర్ ఏమి ఉండదు అక్కడ?
మన ఇండియా బార్డర్ అంటే మనం టెక్నాలజీ ఉంది, జీపీఎస్ ఉంటుంది కదా మనకి, జీపీఎస్లో తెలుస్తుంది ఈ నెంబర్ దాటితే బార్డర్ క్రాస్ అవుతాం, ఈ నెంబర్ దాటిపోతే బార్డర్ క్రాస్ అవుతాం అని ఒక ఐడియా వాళ్ళకు కూడా ఉంది, అందరికీ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉంటుంది. ఉమ్.
అంటే చేపలు దొరకకపోతే ఏంటంటే మనిషికి ఆశ మీద అటు ఇటు పరుగులాడుతుంటారు అంతే, తేడా ఇంకేం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రజెంట్ అయితే మనతో ఎర్రయ్య వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు. అంటే పాకిస్తాన్లో దొరికిపోయింది కదా, జైల్లో జైల్లో ఉన్నారు కదా. సో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడదాం.
గొట్టు పుట్టంతో పలానా గొట్టు దాటి గొట్టుకొస్తామని ఉంటుంది, సముద్రంలో ఎటు ఉండదు కదా.
ఉమ్, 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 అవునవునవును. ఎవరు చెప్పారు?
ఎలా తెలిసిందంటే అక్కడ ఉంటారు కదా పక్క పక్కల, ఆ పక్క పక్క బోట్లు ఉన్న వాళ్ళకి మా బాబు ఫోన్ చేశారు, సెలవు దొరికిపోయాము తీసుకెళ్ళిపోతాను మరి ఇంటికి అల్లుడు మీ అల్లుడు వాళ్ళు బామ్మర్ది దొరికిపోయారని అంటే మరి గుండె ఆగిపోయింది.
ఉమ్, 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 పక్క బోటోళ్ళు. ఉమ్, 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 అవునవునవును.
మరి పాకిస్తాన్ మీద తెలిసిన మాట కాదు కదా. మరి పెద్ద పుల్లో నోట్లు పడిపోయారు ఇంకేటని అనేసి అలాగే మామే కుమిలిపోయి బాధపడి
ఉమ్. ఇంకొక బాధ అనిపించే విషయం ఏంటంటే, ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో పాకిస్తాన్లోకి దొరికిపోయిన వీళ్ళు బోట్ వాళ్ళు, ఆ పక్క బోట్లోనే ఉన్నాడు కదా మన ఎర్రయ్య అన్నయ్య, వాళ్ళ డాడీ కూడా పక్క బోట్లో ఉన్నాడు.
అలానే
ఆ రోజు ఏం జరిగింది?
ఇదే తాడు వేయడానికి వెళ్ళాం పాములకి, ఇదే తాడు చేపలు పట్టడానికి పాములకి వేయడానికి వెళ్ళాము.
ఇది తాడు చేపలు పడ్డానికి. ఉమ్. ఉమ్.
వెళ్తేప్పటికు కొద్దిగా అలా ఈ ఒక్క బోట్లు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ బోట్లు నెట్ బోట్లు ఉన్నాయి, వేయడానికి అవ్వట్లేదు.
ఉమ్. నెట్టు బొట్లు. ఉమ్.
అవ్వకపోతే వాళ్ళు నెట్ ఎత్తేసిన తర్వాత మేము ఏం చేసాము, రాత్రి నైట్ ఒంటి గంటకి ఇక రెండు బోట్లు వడ్డేశారు. అలా ఇదే తాడు వడ్డితే వాళ్ళకి ఏడు చేశారు తెలుసా, ఒక కొంచెం కొంచెం తాడు వేశారు.
ఉమ్. ఉమ్.
ఇత్తనం వాళ్ళు ఏడు చేసి వంద పాములు రెండు వందల పాము అని అంటున్నారు వాళ్ళు.
ఉమ్.
రేపు వీళ్ళకి ఇంత వేసిన ఆగాయి, మరి మేము వేద్దాం అనుకుని మేము ఏం చేసాము, ఆ నైట్ నైటే పక్క పక్కన ఒడ్డుకి వెళ్ళిపోయాం.
ఉమ్. ఉమ్.
నేను నేను వడ్డేసాను, మా ఓడికి జాగా నేపోయి కొద్దిగా బోర్డులోకి వెళ్ళిపోయాడు అంతే.
వాళ్ళ బోటు వేరు, మీ బోటు మీరు Thandel.
నేను తండ్రి వెళ్ళినా ఆడ బోటుకి ఆడ తండ్రి వెళ్ళి మా ఓడు ఏడు చేశాడు, కొద్దిగా బోర్డు దాటి వెళ్ళిపోయాడు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ బోట్లో ఇంకెవరున్నారు? రామారావు గారు వేరే బోటు, ఎర్రయ్య గారు మీ మీ అబ్బాయిది వేరే బోటు.
ఆ బోట్లు రామారావుది వేరే బోటు, ఆడిది వేరే బోటు, మా ముగ్గురు మూడు బోట్లే, మూడు మూడు దొరికాయి అంతే వేరే బోట్లు.
మూడు బోట్లు దొరికినాయి మొత్తం. ఉమ్. ఉమ్.
ఆడికి జాగా నాపోయి కొద్ది బాధలకి బోర్డు దాటి వెళ్ళిపోయాడు.
ఉమ్.
వెళ్ళిపోయి మరి బోర్డు అని మనకి తెలియదు కదా, మరి బోట్లలో ఉన్నాయి ఎప్పుడు అందుకని తెలియక వెళ్ళిపోయాను.
ఉమ్. అవునవును, మరి తెలియదు, ఆడ ఏం లేదు కాబట్టి తె- తెలియక వెళ్ళిపోయారు ఇంకా. ఆ.
మరి ఒక సిటానికల్లా నాన్న పాకిస్తాన్ బోటు నా తోడు ఈడ్చుకెళ్ళిపోయింది, వైర్లెస్
ఉమ్. మీకు ఎట్లా అయిపోయింది? వా వాకి టాకీలో అయిపోయిండు, వైర్లెస్లో అయిపోయిండు.
ఆ!
అని అంటే సరే తెల్లారినేసి ఎత్తుకుందువురా, జెండాలకు బోయాలు కనిపిస్తాయి ఎత్తుకుందువు.
హ్మ్. హ్మ్.
సరే నాకు చాలా జర్నీ చేసి వచ్చే మరి అక్కడ ఉండకు, కొద్దిగా మన బార్డర్లో ఉండడమే బార్డర్లో ఉన్నాము, ఇటు వచ్చానంతే.
హ్మ్. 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 హ్మ్.
చిన్న నాన్న మరి ఇక్కడ తేల వదిలేస్తాను, గా గాలి ఎటు లేదు, చెట్టుగా మా మామూలుగా ఉంది.
హ్మ్. ఆగిపోయింది మామూలుగా.
అలాగా ఎటు లేకపోతే తెల్ల తెల్లారు గట్ల కొద్ది మనిషి నాకు పడుతుంది పొకాస మనిషి పడుతుంటే India Pakistan navy India navy నాకు తెలీదు, నేవీ మాత్రం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అయితే నువ్వు చాలు చేసుకుని ఇటు వచ్చిరా మరి అక్కడ ఉండకు అనేసి అంతే నేను అన్నాను.
అని మీరన్నారు. హ్మ్.
అవి ఆ బిగినేడు చాలు చేసుకుని వచ్చేతండి.
హ్మ్.
ఫుల్ ఫుల్ పీడు నొక్కని వస్తుండే, ఫుల్ పీడు నాయరని అన్నాను.
హ్మ్.
పీడు నాతో నా దగ్గరకు వచ్చేస్తుండగా దానికి ఇంజిన్ అని పట్టాలు ఉంటాయి కదా బెల్ట్లు, ఆ బెల్ట్లు బెల్ట్లు తెగిపోయి ఇంజిన్ హీట్ ఎక్కిపోయి ఆగిపోయింది బోటు.
హ్మ్. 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 ఇంజిన్ ఇంజిన్ ఖరాబ్ అయింది. లేకపోతే వచ్చేవాళ్ళు వీళ్ళు. హ్మ్. ఆ!
కాకపోతే వచ్చేది.
ఆ!
ఆ బిగిన నాన్న ఇలా బోట్ ఆగిపోయింది, ఇంజిన్ హీట్ ఎక్కిపోయి చీవాటు రావట్లేదు, మరి రేటు సులురా వచ్చి పెద్ద నేవి వెంటనే కలేసాడు ఆడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆడికే ముందు పట్టేశాడు.
హ్మ్.
పట్టాడు మా బిగిని చిన్న నేవీలు దించేశాడు.
హ్మ్.
ఆ దించేసి నాలుగు పక్కలు కాయేసాడు బోట్లు, రౌండ్ వేసి
నాలుగు పక్కల మొత్తం బోట్‌లు రౌండ్ ఏసిల్లు. మనకి ఏంటంటే ట్రైలర్‌లో చూపించినట్టుగా ఆ మెయిన్ బోట్ ఉంటది కదా! బోట్ చుట్టూ నేవీ బోట్లు చేరుకున్నాయి. ఆ!
నేవీ బోట్లు చిన్న బోట్లు చిన్న నేవీలు రౌండ్ వేసారు.
ఆ! ఆ! ఆ!
సగం మంది మీ నేనే తప్పిపోయాను, నేను దొరకలేదు, నేను తప్పించుకొని వచ్చాను.
మీరు దొరకలే. మీరు తప్పించుకొని వచ్చేసారు. ఆ!
మరి ఆడు ఎప్పుడే దొరికిపోన్నాను కానీ నాకు గుండె ఆగిపోయింది.
అబ్బా! యాహ్!
నాకు మరి ఎలాగని పాకిస్తాన్ అంతే కొడుకు అంతే కదా, నాకు గుండె ఆగిపోయింది.
అయ్యా! కొడుకు ఆ! పాకిస్తాన్ అంటేనే భయం. ఆ! హ్మ్.
అసలు నాకు మాట కూడా రాకంటుంది, మాట రావట్లేదు.
హ్మ్.
వేరే సెకండ్ డ్రైవర్ ఉంటాడు నా తనుడు, ఆడికి ఇస్తాను ఇంజిన్ ఇచ్చాను, మరి అంతే నా వల్ల కాలేదు.
హ్మ్. బోట్ ఇచ్చేసిండ్రు ఇంక మీ వల్ల కాలే ఇంకా. మీరేం చేసిల్లు ఇంకప్పుడు?
ఆ బిగిన ఏడు చేశాను అక్కడ ఆపేసి నేను బోటు నేను ఎటు వెళ్ళలేదు.
ఆ!
ఆడు ఎప్పుడే దొరికిపోండు, నేను ఎటు వెళ్ళలేదు, వచ్చాడు పట్టేసిన పట్టేనే ఆ నెట్టకి ఏదైనా అవనే కానీ నేను మరి ఎటు వెళ్ళలేదు.
ఏదన్నా గాని ఇంకా. ఆ! ఇక కొడుక్కన్నా ఎక్కువ ఆ!
రెండు కిలోమీటర్ల దూరం ఆడ ఉంటాడు, నేను ఇలాగ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆడ బోట్ నేవి వాళ్ళ మనుషులు ఎక్కించుకునే వరకు, ఆ బోట్లు కట్టుకునే వరకు నేను అక్కడే ఉన్నాను, ఎటీ కదలే.
మీకు కనిపిస్తుందా ఆ బోర్డ్ వాళ్ళకి అంతా సినిమా అంతా కనిపిస్తుంది మీకు.
కనిపిస్తుంది నేవీ మొత్తం మొత్తం కనిపిస్తుంది.
హ్మ్.
కనిపించడం నేను ఆ బిగినేమో మన ఇండియా నేవీకి పదహారులోకి వెళ్ళి కాంట్రాక్ట్ చేశాను.
చెప్పారు. ఆ!
కాంట్రాక్ట్ చేస్తే కాంట్రాక్ట్ చేసిన ఒక ఓ గంట రెండు గంటలకల్లా వచ్చాడు ఆడు. సరే అదే గంటలో ఆడు ఈడ్చుకెళ్ళిపోతాడు, ఒక గంటలో పీడు వచ్చాడు, ఈడు కలలేదు.
హ్మ్. ఆ!
ఆడు ఈడ్చుకెళ్ళిపోతాడు, తీడు వచ్చాడు.
హ్మ్. అయిపోయింది. ఎళ్ళిపోయిల్లు ఇంకా బోటు.
మన ఇండియాని ఆడు తీడ్చుకొని వెళ్ళిపోయాడు.
పాకిస్తాన్‌కెళ్ళిపోయిల్లు ఇంకా ఆళ్ళు. ఆ!
వెళ్ళిపోయాను. ఆ బిగిన నాన్న మరి మాట రాదు నాది, నాకు ఎక్కిచ్చేసుకో మరి వైర్లెస్లో తిప్పేశారు.
హ్మ్. హ్మ్.
మరి కళాశాలలో అందరూ ఎక్కించుకున్నారు.
హ్మ్.
బోటుకు ఒక Thandel లేక ఉంచాడు అంతే, బోటు పట్టుకెళ్ళడానికి అంతే.
బోట్ పట్టడానికి. ఆ!
మరి జర్నీలో వెళ్ళాలి కదా అటు పాకిస్తాన్ కరాచీకి.
ఆ! ఎక్కడికి పాకిస్తాన్‌కి. ఆ! ఆ! అంటే అంటే మొత్తం పట్టుకున్న బోట్‌లెన్ని?
మూడు బోట్లు మూడు బోట్లు పట్టిపోయి.
మొత్తం మూడు బోట్లు పట్టుకున్నారు.
మా బోటే యాక్చువల్గా మేము దొరికిపోవాలి.
హ్మ్.
మా బోటుకి దగ్గరకు వస్తుంది నేవీ.
వాళ్ళు ఆ!
మా బోటు దగ్గరగా రాగానే మా అన్నయ్య బోటు మా ముందు వెళ్తుంది.
ఆ!
మా అన్నయ్య బోటు ముందు వెళ్ళడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎక్కువ సెల్ఫ్ లాగడం వల్ల రామారావు గారికి వైర్లెస్ చేశారు.
హ్మ్.
అతను చేసి ఇలాగా నాకు కొట్టేస్తాండ్రు బాబా, చంపేస్తాండ్రు చంపేస్తాను అంటారు, ఒకసారి నువ్వు రావాలి రావాలంటే యాక్చువల్గా రామారావు గారు అయితే దొరకరు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళ బావ సొంత వాళ్ళ బావ బోట్నే పట్టుకోవడంతో నువ్వు వస్తే విడిపించేస్తామని అనడంతో అని అని అంటున్నారు.
ఎర్రయ్య గారు దొరికింది బోట్ యాక్చువల్గా.
యాక్చువల్గా ఎర్రయ్య గారి బోట్ దొరికింది, మా అన్నయ్య ఎర్రయ్య. ఆ Thandel అంటే ఒక ఆ బోట్ లో అందరికి అతను ఒక లీడర్ లాగా అంతే.
Thandel అంటే బోట్, captain,
ఆ బోట్ నడిపిన captain, okay captain driver.
మంది ఇరవై రెండు మంది మందిని పట్టుకున్నారంట ఆ రోజు టూ థౌసండ్ ఎయిటీన్ లో.
ఇరవై రెండు మంది మరి మా తర్వాత మా అల్లుడు మాట్లాడాడు, రామారావు.
రామారావు మీ అల్లుడే.
మా అల్లుడే.
ఇప్పుడు ఎవరైతే రామారావు గారు ఉన్నారో వాళ్ళ అల్లుడే ఎర్రయ్య, వీళ్ళ అబ్బాయి. అందరూ మీ చుట్టాలు బంధువులే.
చుట్టాలు బంధువులే. ఆ రామారావు వాళ్ళ బావ అప్పారావు, వాళ్ళ బోట అప్పారావు వాళ్ళ ముగ్గురు తండ్రి కూడా.
అప్పారావు కూడా ఉన్నారు.
ఆ సరే అలాగ ఎక్కించేసుకున్న తర్వాత మరో గంట కల్లా మరి మాటలు రావట్లే. వాళ్ళు ఏడు చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు, కానీ వాళ్ళు పట్టుకొని ఈడ్చుకెళ్ళిపోయారు. మరి మా కానరాకన్నా అయిపోయారు. ఆ తర్వాత ఇండియా నేవీ వచ్చింది. ఇండియా నేవీ వచ్చినా మరి టవలే ఎర్రవాళ్ళ చెట్టుకి వచ్చిన వెంటనే మరి ఆ చేటుకి అడిగేసి నేను వెంటనే ఊరేసాను. మళ్ళీ ఊరేసాను.
వర్క్ చేసి ఇంకా అంటే వాళ్ళు ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గర వర్క్ చేసి పని చేసి కదా, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదా? అంటే వాళ్ళు ఏం సాయం చేయలేదా?
ఏం సాయం చేయలేదు.
ఎందుకు మీరు పని చేసేది వాళ్ళ దగ్గర, వాళ్ళు తీసుకోలేదు చెరువా?
ఏం తీసుకోలేదు, ఏం సాయం చేయలేదు. ఇంకా మాకు బాగా మూడు లక్షలు కూడా అడిగాడు.
మీరు బాగున్నారు వాళ్ళకి?
మేము మూడు లక్షలు మాకు ఇస్తారు కదా డబ్బులు,
మరి వాళ్ళు దొరికిపోరు, మరి అప్పు ఉంది.
అది కూడా అడిగారు వాళ్ళు మళ్ళీ.
అవి కూడా అడిగారు.
అంటే వాళ్ళు ఇంకా మీకు సాయం చేయాల్సింది పోయి ఇంకా వాళ్ళు
వాళ్ళు మాకు మూడు లక్షల రూపాయలు అప్పు తీర్చాము. ఇంకా ఆడికి మేము తీర్చాము.
మీరు తీర్చి దేనికైనా తప్పు
అక్కడే మరి వాళ్ళు ఇచ్చారు కదా అడ్వాన్స్ అప్పుడు.
ఇంత దారుణం ఇది అసలు. మీరు వాళ్ళ దగ్గర పనిచేసే కాబట్టి వాళ్ళకి
ఎర్రయ్యోళ్ళు కూడా, ఎర్రయ్యోళ్ళు దొరికిపోయిన వాళ్ళకి కూడా ఒప్పేశాడు. మళ్ళీ ఒప్పేశాడు.
దొరికిపోయిన కూడా అప్పేసిందా? ఇదేం దారుణం.
అది ఇరవై వేలు ఆడికి ఒప్పేశాడు.
తీర్చడానికి వెళ్తాండి ఎర్రయ్య.
ఇప్పుడు మళ్ళీ అప్పు తీర్చడానికి మళ్ళీ పని చేస్తున్నారు.
తీర్చడానికి అప్పు తీర్చడానికే వెళ్తున్నాడు.
అబ్బా ఎంత దారుణం చూసింది కదా.
సంవత్సరానికి ఎంత తీరుస్తాండి.
ఎంత తీ
ఇప్పటికి కూడా అప్పు- అప్పు తీర్చడానికి వెళ్ళి ఇంకా పాపం ఇంకా అక్కడే ఉన్నాడు ఇప్పుడు గుజరాత్ లో ఉన్నాడు.
సంవత్సరానికి యాభై వేలు తీసుకుంటాను.
తర్వాత ఏమైందండి మీరు వచ్చినాక తర్వాత మీకు ఎ- ఎవరెవరు సాయం చేసిండ్రు?
తర్వాత ఇక్కడికి వచ్చి మా ధర్నాలు చేసాము. తర్వాత సర్పంచ్కి పట్టుకున్నాము. అలాగా పెద్ద మనుషులకి ఇల్కాలు పట్టుకొని ఎవరు వస్తే వాళ్ళకి, జగన్ వస్తే జగన్ దగ్గరికి, చంద్రబాబు నాయుడు వస్తే చంద్రబాబు అది election time, election time, election టైంతో మరి ఎవరు ఎమ్మెల్యే వచ్చినా ఇల్లు ఎవరు వచ్చినా ఎక్కడ ఏడు జరిగినా పెద్ద మనిషి నాటు వచ్చినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, అలా చెప్పుకుంటే మా బాధలు.
అందరు అందరు నాయకులు సాయం election time
మళ్ళీ సంవత్సరం అలా గడిచిపోయింది, అలాగే గడిచిపోయింది.
సంవత్సరం గడిచిపోయింది, పద్నాలుగు నెలలు.
ఉత్తరం వచ్చింది ఫస్ట్ కేసు అంటే కేసు లక్ష్మమ్మ అని ఉత్తరం వస్తే ఆ ఉత్తరం నా పేరు లక్ష్మి.
పేరా లక్ష్మి?
ఆ జట్టు ఉత్తరం వచ్చిందంటే మా బాబు కాదు, మధ్యలో ఉన్న వాళ్ళు రాశారు, వాళ్ళు కాదు, వాళ్ళు రారు, పాకిస్తాన్ దొరుకుని చచ్చిపోతారు, మరి రారు అని నమ్మడం లేదు. నమ్మకపోతే ఆ మాస్టర్ చదువుకున్నారు కదా మా బాబు, ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళాం. కానీ పిల్లల గట్టి పోల్చారు ఎర్రయ్య రైటింగ్ అని, కానీ నమ్మలేదు.
రైటింగ్
నమ్మకపోతే ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళాం పట్టుకొని, ఇది ఎర్ర రైటింగ్ అన్నారు. కానీ నమ్మలేదు. నమ్మకపోతే మరి నేడు చేస్తాం. మళ్ళీ మళ్ళీ ఉత్తరం వచ్చింది.
ఎలాగొచ్చింది పాకిస్తాన్ అందులో ఉంది. ఆ ఎడ్ర ద్వారా ఉత్తరం అయితే మళ్ళీ ఉత్తరం వచ్చింది.
దానికి జవాబు వచ్చింది. జవాబు
జవాబు వచ్చింది. మీరు రాసిన ఉత్తరం మాకు అందింది, మేము బాగానే ఉన్నాము, బాగున్నారా లేదా అలాగా. అంతలో మా బాబుకి ఆ సంవత్సరం పెళ్ళి అయింది. మళ్ళీ మా పాప గర్భిణితో ఉంది.
మినిస్టర్ గారు కలవడానికి మీరు వెళ్ళారా? మీరు కూడా వెళ్ళారు ఢిల్లీ?
నేను వెళ్ళలేదు. మా పాప మా కోడలు అప్పుడు మరి పిల్లలు లాగా ఇచ్చారు కదా చిన్న పిల్లలు, నాకు అప్పు చెప్పేసి పిల్లలు నా దగ్గర ఉండి వాళ్ళ పిల్లలకి నేను ఒట్టుకొని ఉంటే వాళ్ళు వెళ్ళారు.
ప్రస్తుతానికి ఇప్పుడు మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు?
మా అబ్బాయి గుజరాత్ వెళ్ళాడు.
మళ్ళీ వెళ్ళాడు ఇప్పుడు. అంటే అంత జరిగినా కూడా మళ్ళీ ఎందుకు వెళ్ళారు?
బాబా ఇప్పుడు ఇక్కడే సముద్రం ఉంది, ఏదో జరిగి చనిపోతారు, మరి అందులోకి వెళ్తామా? వెళ్ళమా? మాకు ఇటు జాబా భూమా పుట్ట ఏటుంది చెప్పు. ఆ గంగమ్మ తల్లిలో బతికిన వాళ్ళు మేము, మరి తప్పదు మరి.
మన విజయసాగర్ రెడ్డి దగ్గరికి కూడా వెళ్ళాం. ఢిల్లీ ఆడమా అక్కడ ఢిల్లీ వెళ్ళడమే మాకు కొద్ది న్యాయం వచ్చి వీళ్ళు ఏడ్చిన ఏడుపులకి ఆడ మా మా ఆడలు ఏడ్చిన ఏడుపులు బాధ బాధపడే బాధకి అతను మన చూసా మన జడ్జి ఉంటారు అక్కడ ఈ కోర్టులో, అతను కొద్దిగా విసారించి వెంటనే మన పాకిస్తాన్ ఫోన్ కొట్టాడు. రెండు వేల పంతొమ్మిదిను వచ్చేస్తారు అనేసి అటు నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది.
అందులో మా బాబుండు ఒక ఉత్తరం కూడా మెలగ రాశాడు, భారత మాతకి జై అని రాశాడు.
ఆ లేఖలో వీళ్ళ అబ్బాయి రాసిందంట లాస్ట్ లో భారత్ మాతాకి జై అని రాసిందంట. ఈ ఒక్కటి వింటుంటే ఆ కష్టాల్లో కూడా వాళ్ళు దేశభక్తి, ఆ దేశభక్తి మర్చిపోలేరు. మళ్ళీ బయటకు వచ్చినాక ఎంతకాలం తర్వాత వెళ్ళిళ్ళు పనికి మళ్ళీ గుజరాత్ కి?
మళ్ళా ఒక సంవత్సరం పోయాక జైల్లో వైఎస్ఆర్ జగన్ ఒప్పించుకొచ్చాడు.
జైలు నుంచి వచ్చినాక ఓకే,
అక్కడి నుండి ఢిల్లీ నుండి ఏమో హైదరాబాద్ తెచ్చాడు. హైదరాబాద్ నుండి విజయవాడ, విజయవాడ నుండి బస్సులు రప్పించి సొంత బస్సులే సెక్యూరిటీతోనే తెచ్చారు.
సెక్యూరిటీతో
సెక్యూరిటీతో తెచ్చారు. ఎవరి పిల్లల కాళ్ళకి అప్పు చెప్పేసి
చంద్రబాబు అందులోనూ దొరికిపోయారు. వాళ్ళు కూడా పడ్డారు, ఎంతో కొంత బెత్తాలు గిత్తాలు వాళ్ళు కూడా ఇచ్చారు ఇచ్చారు.
కొడుకు పుట్టిండా అన్నయ్యకి? పదిహేను మాసాలు.
పదిహేను మాసాలు వాళ్ళు జైల్లో ఉన్నారు.
పదిహేను నెలలు జైల్లో ఉన్నారు.
పదిహేను నెలలు జైల్లో ఉన్నారు. పదిహేను నెలలు ఒక మా ఊరే కాదు, చుట్టుపక్కల నాలుగు ఊళ్ళు, జిల్లా ప్రెసిడెంట్లు, జిల్లా ఎంపీటీసీలు, ఎంపీలు, స్థానికంగా పదిహేను మాసాలు అందరూ సుదీర్ఘ కష్టపడితే వాళ్ళు బయటకు వచ్చారు.
ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ దొరికిపోయినా సరే మళ్ళీ అక్కడికి వెళ్ళేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి యాడ్ చేయలేదు, తప్పదు.
మళ్ళీ
Thandel వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి బ్లాక్ బ్లాక్ టీ షర్ట్.
వాళ్ళ అబ్బాయి Bro పర్లేదు రండి బ్రో, సిగ్గుపడతాను మనోడు ఘోరంగా.
అది డిఎంహెచ్ ప్లస్ మీది కేఎంహెచ్ పంచాయతీ ఒకటే,
పక్క పక్కనే ఉన్నాయి కదా, అంటే ఒకటి పంచాయతీ కానీ ఊరి పేర్లు వేరు. ఇప్పుడు రామారావు గారి ఇంటికి వెళ్తున్నాం కే మచ్చలేశంలో. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే రామారావు గారి ఇల్లు అయితే కే మచ్చలేశ్వరంలో ఇదే అన్నమాట ఇల్లు. సార్ అయితే ప్రజెంట్ లేరంట. సో మళ్ళీ మనం ఇదే ఇల్లు రా రామారావు గారి ఇల్లు ఇదైతే. రామారావు గారి అబ్బాయి అంటే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మూతి గొడ్డలు ఏడ్లు కళ్ళు గొడ్డలు కట్టేసి తీసుకొని వెళ్ళిపోయి డోలు జైలు పడేశారు. ఆ హింసలాలు పడుకొని ఇక్కడి నుంచేమో అక్కడి నుంచేమో మన అక్కడి నుంచేమో ఫోను ఇక్కడ చేస్తే ఆదాయం కార్డులు అమ్మడి బుక్కులు ఇవేవో పంపించమంటే పంపించారు. అంతే మన జగన్మోహన్ పంపిస్తే వీళ్ళు ఢిల్లీ వరకు వెళ్ళడం జరిగింది. ఏడవడు
మీరు కూడా వెళ్ళారు ఢిల్లీకి?
ఢిల్లీ దాకా వెళ్ళారు. అబ్బాయి కాదు, మా దగ్గర వాళ్ళే, అందరూ దగ్గర వాళ్ళే.
మీ దగ్గర
మరి ఇప్పుడు మనం ఉన్నామంటే మీ అందరూ అలాగా ఆ ఒక్క రోజుగా దేవుడు భగవంతుడు తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు.
తీసుకొచ్చాడు ఇంక దేవుని దయ వల్ల. రామారావు గారిది ఇది మీ ఇల్లు.
పక్కిల్లే రామారావు ఇల్లు, పక్కిల్లే బాధపడ్డారు వాళ్ళు.
హుహు. ఓకే.
అప్పటికి గరుడు పని ఉందా అమ్మ
ఇప్పుడు వాడు ఉన్నాడు కదా బచ్చగాడు వాడు. ఆ!
బాబు.
ఓకే.
నేనే నువ్వు మామూలుగా నేను పన్నెండు సంవత్సరాల కుర్రోళ్ళ కాడ నుంచి అంతే
అక్కడ ఏట ఎనిమిది ఏడేసి మాసాలు ఉండు
ఒక్కసారి పోతే ఆరేడు నెలలు
నాలుగు యాభై దాటిన వారు అరవై వచ్చే వరకు చేశాను.
హ్మ్.
ఆరు మాసాలు ఏడు మాసాలతో రారు.
వామ్మో!
మా మాడు మా మాడోళ్ళమే ఏళ్ళ కాడ పరుగో పురుగో వస్తారా ఏటో అవుతారా ఏమవుతారో.
అంత పెద్ద వేటన్నమాట. ఇంక మీరే చూసుకుంటారు ఇల్లు ఇంకా.
అప్పుడు ఏట్లు ఇవి లేవు.
హ్మ్.
ఒక ఫోన్ వచ్చిందని మా ఇది కోమనాయుడు ఉత్తరం తెచ్చాడని మా ఆ ఆ ఉత్తరం పట్టుకొని ఆ కొయ్యి జాలారు కొయ్యాము వెళ్ళూరు.
హ్మ్. ఆహా! ఓకే. అప్పుడు ఈ ఫోన్‌లో టెక్నాలజీ ఏం లేదు. హ్మ్.
అయితే మేము తప్పి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు.
మా ఆడవాళ్ళు.
మరి వాళ్ళకి దొరికిపోయారు.
హ్మ్.
వాళ్ళు దొరికిపోవడం ఆ చిత్త హింసలు పడ్డారు. ఎప్పుడు ఏడిపే ఏడిపే.
ఇప్పుడు ఏడుపే. ఆ! ఈ ఊరికి రావడం వల్ల నేను చాలా విషయాలు నేర్చుకున్నా. సముద్రం అనేక అవకాశాలు కల్పిస్తుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు అది మన నుంచి తీసుకుంటుంది. అలా జరిగినప్పుడు మత్స్యకారులు ఎన్నో బాధలు ఎదుర్కొంటారు. అది కఠినమైన వాతావరణమే కావచ్చు, కొన్నిసార్లు ప్రమాదవశాత్తు దేశ సరిహద్దు దాటడమే కావచ్చు. ఇలా జరిగిన ఒక కథే మన Thandel కథ. సినిమా గురించి కాసేపు పక్కన పెడితే ఈ ఊర్లో మత్స్యకారుల బాధలు వింటుంటే ఎవరికైనా సరే గుండె తరుక్కుపోవాల్సిందే.
డైలీ అంతా అంతే, కంటి నిద్ర లేక ఒంటి సుఖం లేక
హ్మ్.
సాయంత్రం మూడు గంటలకు వెళ్ళిపోయి తెల్లవారి ఎనిమిదికి తొమ్మిది చేరి కళ్ళల్లో పొగలు కమ్మేస్తున్నాం.
హ్మ్.
ఎక్కడ ధర ఎక్కిచ్చేస్తున్నా మాకే తెలియదు.
హ్మ్.
భయం సగము, జడుపు సగం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏమైపోతారు ఇదో భయము.
హ్మ్.
తెరక కరెక్ట్గా అడ్డపడిపోతే ఎక్కడ తెప్ప బొలత వేసేస్తే ఈ కింద ఉండిపోయి మన ప్రాణాలు మనం ఆశ లేదు.
హ్మ్.
ఓ ముప్పై కిలోమీటర్లకు వెళ్తాడుకో వాడొచ్చి ఎక్కడ గుద్దేస్తుందో ఎక్కడ చనిపోతాం ఇదో భయం.
హ్మ్. ఇప్పుడు వాళ్ళ మీద ఒక సినిమా వచ్చింది అంటే మీ ఊరు కథ మీద మెయిన్గా సినిమా వచ్చింది. ఇప్పుడు రేపు పొద్దున్న రిలీజ్ ఉంది సినిమా ఎల్లుండి. కలిసారా మీరు వాళ్ళని? Naga chaitanya గారిని కలిసారా మీరు వాళ్ళని? బాగానే మాట్లాడారా?
తెప్ప ఎటు వెళ్తుందో తెలిపిస్తుంది మీద, ఇటు తిరిగిందో దరికి తిరిగిందో తెలియదు.
ఆహా. హ్మ్.
ఆ తెలియని వాడు తెలుసా ఇదే అనుకోను అని వెళ్ళిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక అక్కడికి వెళ్ళి తెలివైన వాడు ఏడు చేస్తాడో కొలత ఎంత అనుకో ఓ పాతి బార్లు నలభై బార్లు వచ్చాను.
హ్మ్. హ్మ్.
అమ్మ బోర్ ఎక్కించాను అనుకోను మళ్ళీ అటు ఇటు తిప్పుతాం. అక్కడికి వచ్చి కొలత ఎత్తాడు మళ్ళీ ఇటు తిరుగుతుందో ఈ వైపు తిరుగుతుందో తెప్ప తెలియదు.
పరమటి వెళ్తుందో తూర్పు వెళ్తుందో మూడు రోజులు ఉండిపోరు ఇల్లు ఇట్లే.
పొద్దు దూరం వస్తుందో అప్పుడు ఆ పొద్దు ఆన్సర్ చూసుకోను, ఆ పొద్దు గుద్ద కింద వేసుకొని ఈ బొగులు కొట్టాలి తెప్పగన ఇలా దరి కొడితారు సాపన మీద వస్తేనే అప్పుడు దరి అనేది దొరుకుతాయి.
దరిద్రం.
కాదు బాబాయ్, మరి ఇంత కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు మరి ఈ ఉపాధి?
తప్పదు కదా, ఈ దేవుడిచ్చింది ఇది శాపకాలం ఇది మాకు.
మాకెలా బతుకుతాము? మేము ఎలా బతుకుతాం? గవర్నమెంట్ జాబ్ ఉన్నాడైతే ఆడు జాబ్కి వెళ్తాడు, ఆడు
ఈ జాండ పట్ట కోసమే కోటి చేస్తున్నాం. పిల్ల తల్లి ఏం తింటారో ఏమన్నదో ఇదో బెంగ. నా భర్త మా గంగలోకి వెళ్ళిపోయాడో
వాళ్ళ బాధ వాళ్ళు.
అక్కడ ఆడదాయి బాధ, ఇక్కడికి వస్తా చూసుకుని వెళ్ళిపోతారు. తెప్ప వెళ్ళిపోతే ఆడవాళ్ళు ఏడుస్తారు.
భయం.
ఇప్పుడు ఐదు ఆరు వెళ్తున్నాము, ఈ ఐదు కుటుంబం తల్లి పిల్ల ఏడుస్తారు.
ఒక్కోసారి కూర కూడా దొరకదు.
అవునా?
జట్టి ఎప్పుడో తొంభై మూడులోనో ఎప్పుడో అనుకున్నాం ఇక్కడ. అప్పుడు లక్ష్మణుడు అంతే ఉండోడు.
జట్టి ఉంటే మీకు మంచిది మంచి అయితే
జట్టిగా తెప్పల దూరం పోస్తే ట్రిపుల్ కష్టపడుకుని ఎవరికి సంద్రం తుఫాన్ అయినా సరే ఆ గొట్టెట్టుకొని చేరి వచ్చి
కొబ్బరి చెట్టు మీద వాటర్.
చెట్టు అంత హైట్ తోటి.
అవునా?
తెప్పలేట ఉండదు ఇంకా.
అమ్మ తిప్పలు, ఈ తిప్పలు ఎక్కడ అవుతాయి?
అక్కడ ఉంటావు.
అక్కడికి వెళ్ళిపోయింది చంద్రం, ఈ చంద్రం సముద్రము ఇదిగో
అంటే పెరుగుతా వస్తుంది మొత్తం సముద్రం. హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా పెద్దలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అధికారులకు చేరేంత వరకు. ఈ యొక్క రిక్వెస్ట్. ఎందుకంటే వీళ్ళు చూడండి, పొద్దున్న లేస్తే వీళ్ళు కష్టాన్ని నమ్ముకొని గంగమ్మ నమ్ముకొని బతికే వాళ్ళు. ఈ యొక్క జట్టు ఏర్పాటు చేస్తే
అప్పుడు జగన్ ఉంటాడు కూడా. ఒకటి రెండు మూడు నాలుగు అవతల ఐదు ఆరు. ఇక్కడ జట్టి ఉంటే ఆరు గ్రామాలు కాదు, పది గ్రామాలు ఇరవై గ్రామాలు అక్కడ వచ్చి
బతికేయచ్చు.
రెండు తెప్పలు మన మంచుకి ఎక్కిపోయాయి,
ఏంటిది ఒడ్డెక్కిపోయినాయి?
ఒడ్డెక్కిపోయి అంటే పుకాసను
వాళ్ళకి అయిందా మరి? వాళ్ళకి ఏమైనా అయిందా?
అంటే దేవుడి దయ వల్ల శుభ్రంగా వస్తే పర్లేదు, లేకపోతే దెబ్బలు కూడా
దూరంలోకి వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళు ఏదైనా తెప్ప బలత పడిపోతే చనిపోవచ్చు. కూర్చొని ఉన్నాం అనుకో, గబ్బిని తాకినా
మీరు దూకిస్తే పర్లేదు, కానీ తెప్ప కిందికి వెళ్ళిపోతే ప్రమాదం.
పడుకుని దూరేసుకున్నాను అనుకో, అదేం బలత పడింది అనుకో
మనకి Thandel సినిమా ట్రైలర్లో చూపించారు కదా ఇక రాజులమ్మ తల్లి జాతర అని. ఆ రాజులమ్మ తల్లి టెంపుల్ కూడా ఇక్కడ బీచ్ ఒడ్డునే ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే రాజులమ్మ తల్లి జాతర కూడా జరుగుద్దంట. నాకు తెలిసి సినిమాలో కూడా రాజులమ్మ తల్లి జాతరని చూపించాలి అనుకుంటానా. ఇక రేపు కదా సినిమా రిలీజ్. ఈ ఊర్లో వాళ్ళు ఎంత మంచోళ్ళు అంటే ఈ చిన్న బ్రోకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఏం అవసరం చెప్పండి, నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుపోయి మంచి ఫుడ్ తినిపించడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పరిచయం చేయడం. భోంచేయండి అమ్మా, ఈ ఊర్లో ఎవరు ఇస్తా తినండి, ఫస్ట్ తినండి. తినొచ్చామమ్మా, తినొచ్చాం. ఏంటి బ్రో చేపలా? పంపండి, చేపలంటే పంపండి. ఈ వీడియోకి స్పెషల్గా మా సాయి గారికి, షణ్ముఖ్, మోహన్కి స్పెషల్ స్పెషల్ thanks చెప్పాలి. చెప్పరా బాబా, ఏం కాదు.
నా పేరు రోహిత్,
ఎరా తోటరాజు, ఏంటి పరిస్థితి, ఎలాగున్నావు? ఎరా బీచ్లో ముందు వచ్చారా? చూసారా Naga chaitanya గారిని? చందు మొండేటి గారికి special special thanks and Thandel cinema అందరికి కూడా స్పెషల్ thanks. ఎందుకంటే ఈ స్టోరీ వెరీ రియలిస్టిక్ స్టోరీ, మత్స్యకారుల యొక్క కథ, వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఈ రోజు సినిమా రూపంలో తీసుకొచ్చింది కదా.
బాగుండాలి, బాగుండే తర్వాత తిరుపతి కోరుకుంది మాకు.
తిరుపతి Thandel.
అది బాగోవాలి, తిరుపతి వెళ్ళాలి.
మాకు ఎంతలు చూడాలని మాకు అని చెప్పండి.
ఆ మొక్కు కూడా చెల్లించుకొని వస్తాం.